డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ పర్యటించారు. ముమ్మిడివరం మండలం వరద ప్రభావిత ప్రాంతాలైన ఠాణేలంక, లాంకాఫ్ ఠాణేలంక, కూనలంక, గురజాపులంక, కమిని ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ ఆర్.మహేష్ కుమార్ పర్యటించారు. అనంతరం ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించి ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని కోరారు. ప్రభుత్వం తరపున మరపడవలకు ఏర్పాటు చేశామని తెలిపారు. అధికారులందరూ అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ధవళేశ్వరం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ కానున్న నేపథ్యంలో కోనసీమలోని పలు గ్రామాలు వరద ఉధృతి వల్ల బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోనున్నాయి. అటువంటి గ్రామాలకు మరపడవలను కేటాయించమన్నారు. మరింత వరద ఉధృతి పెరిగితే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సిద్ధం చేయాలన్నారు.
మనం ఇక్కడ ఇంక చేయలేము సార్.
సైక్లోన్ షెల్టర్ ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టలేము.
అవును సార్.
కాకపోతే థర్డ్ వార్నింగ్ అయితే మూవ్ చేయాలి.
ఇంకా మనకు ఆ దాటితే ఇంకా చేయలేము సార్. మనం ప్రిపరేషన్ కూడా చేయలేము. ఇంకా ఫుడ్ ప్యాకెట్స్ పెట్టి అక్కడి నుంచి మనం సప్లై చేస్తాం.
సో అక్కడ ఎక్కడ ఉంది లొకేషన్, ఎక్కడ పెట్టారు?
ఆ ప్రైవేట్ దగ్గర
వివేకానంద బ్రిడ్జి ఉంది సార్, వివేకానంద వారధి.
అమ్మవారి గుడి దగ్గర
సో ఇప్పుడు టోటల్ పాపులేషన్ ఎంత ఉంటారు ఇక్కడ?
అక్కడి నుంచి
మొత్తం 300 మంది ఉంటారు సార్. 290.
ఎవరన్నా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారా?
335 sir.
ఇద్దరు ఉన్నారు సార్. అంటే నలుగురు మనుషులు, ఇద్దరు షిఫ్ట్ అయిపోయారు సార్.
Shifted sir.
ఇద్దరు ఉన్నారు sir. 7th month, 6th month sir.
6th and 7th month. ఎవరన్నా డయాలసిస్ పేషెంట్స్ కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
Old age pension తీసుకునే వాళ్ళు ఉన్నారు సార్.
That's fine. అంటే ఏదన్నా బెడ్ రిడన్ వాళ్ళు ఎవరన్నా మూవ్ చేయాలి.
Bed ready వాళ్ళు లంకా ప్లాన్లో ఒకటి పెట్టారు, మొత్తం 4 పెట్టారు సార్. వీళ్ళు అడిగితే ఇంక రిక్వైర్మెంట్స్ పెట్టారు.
ఎంతమంది ఉంటారు? క్యాటిల్ ఎంత ఉంటుంది నెంబర్?
క్యాట్ 100 దాకా ఉంటుంది సార్. నేను షిఫ్టింగ్ అయిపోయింది
సో కొంచెం
ఇక్కడే అండి. ఓన్లీ ఇక్కడ గురజాపులంక వచ్చి 103 ఏమో బ్లాక్ యానిమల్స్ సార్, 11 ఏమో వైట్ యానిమల్స్.
సో అవన్నీ ఇప్పుడు అక్కడే ఉన్నాయా?
అక్కడే ఉన్నాయి. అంటే కొద్దిగా ఉన్నాయి సార్, కొద్దిగా చేసామండి, ఇంకా చేయాలి సార్.
సో అంటే ఇప్పుడు వాడికి ఫీడ్ అదంతా కూడా ఇప్పుడు మనకి అక్కడ ఫ్లడ్ మొత్తం మునిగిపోతే ఇంకా ఫీడ్ ఉండదు అక్కడ.
ఉండదు సార్. రిక్వైర్మెంట్ పెట్టారు సార్.
ఎక్కడ ఉంది ఇప్పుడు? ఎక్కడ స్టాక్ చేస్తున్నారు?
రిక్వైర్మెంట్ పైకి పంపించారు సార్.
ఎక్కడ?
అంటే రిక్వైర్మెంట్ పెట్టారండి పైకి పెట్టారు.
సో ఒకవేళ పెడితే ఎక్కడికి వచ్చి స్టాక్ చేస్తారు? ఇక్కడ బ్రిడ్జ్ దగ్గరేనా?
బ్రిడ్జ్ దగ్గరికి వస్తుంది సార్.
1 అవర్
సో ఇవన్నీ ఇక్కడి నుంచి ఇక్కడ మూవ్ చేసి ఇక్కడి నుంచి అక్కడ మూవ్ చేయాలా?
బ్రిడ్జ్ పైన పెట్టేస్తారు సార్. బ్రిడ్జ్ బ్రిడ్జ్ పైన
బ్రిడ్జి అవతలకి వచ్చేస్తుంది సార్ మొత్తం అంతా.
బోటు ఆ ఇంజిన్ పడవ సరిగ్గా ఏటుగట్టుకి బరాబర్లో. ఇక్కడ ఎక్కడికి వెళ్ళేది? ఇంటి ముందు మెట్ల మీదకి వెళ్ళి ఇక్కడ మళ్ళీ దిగడానికి. ఇప్పుడు గోదావరి ఎంత ఉంటుంది వచ్చేసింది.
ఏడండి?
కలెక్టర్ గారు కనిపించట్లేదు అందుకని. అందులో కలెక్టర్ గారు కనిపించట్లేదు. అదండి. ఏంటి లోనకి ఇప్పుడు అవతలకి వెళ్తారా?
గురజాపులంక. అదే అండి, ఇప్పుడు కాశీవారి తూము దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాం కదా. కాశీవారి తూము దగ్గర నుంచి.
మొత్తానికి ఇప్పుడు మనకి గోదావరి నీటి మట్టం మనకి ధవళేశ్వరం నుంచి ఆల్మోస్ట్ 10 లక్షల క్యూసెక్స్ క్రాస్ చేశాము. మార్నింగ్ 7 గంటలకే ఫస్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మనకి లంకా గ్రామాలు ఎక్కడెక్కడైతే మనకి కోనసీమ జిల్లాలో ఉన్న ఎఫెక్ట్ అయ్యే డిస్ట్రిక్ట్స్ అన్ని, ఆ మండలాలన్నీ కూడా దాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ మండలాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు డిస్కనెక్ట్ అవుతాయి, ఆ యాక్సెస్ అంతా డిస్కనెక్ట్ అవుతుంది, ఎక్కడెక్కడ
కింద పెట్టండి,
కవర్ మన కూడా కవర్ చేస్తాడు.
హ్యాబిటేషన్స్కి నీళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, అవన్నీ ముందే ప్రికాషనరీగా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ముమ్మిడివరం మండలంలో ఇక్కడ మనకి తానేలంక అండ్ కమ్నిలంక ఇక్కడెక్కడైతే మనకి మేజర్గా క్యాటిల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ క్యాటిల్ని ఆ కమ్నిలంకలోనే గ్రేజింగ్ చేయించిన తర్వాత if at all మనకి సెకండ్ లెవెల్ వార్నింగ్ క్రాస్ చేస్తేనే ఆ క్యాటిల్ అంతా కూడా మూవ్ చేయడం జరుగుతుంది.
పైకి లేవండి.
సో ఇలా నియర్ బై ఉన్న హ్యాబిటేషన్స్ ఎక్కడెక్కడైతే కొంచెం లో లెవెల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అందులో ఉన్న హౌస్ హోల్డ్స్ని, అందులో ఉన్న ఉండే వాళ్ళందరినీ కూడా మూవ్ చేసి నియర్ బై ఫ్లడ్ షెల్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఐడెంటిఫై చేశాము, అక్కడికి మూవ్ చేయడం జరుగుతుంది. సైమల్టేనియస్గా all precautionary aspects regarding drinking water కావచ్చు, ఇక్కడ ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉన్నా దానికన్నీ కూడా వాటర్ క్యాన్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం. అండ్ అలాగే ఎక్కడైతే pregnant ladies, old bedridden patients ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది. అండ్ ఈచ్ మండలానికి we have deputed special officers. So వాళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటున్నాము. అండ్ సెకండ్ వార్నింగ్ ఇంకా రాలేదు. సో ఫస్ట్ వార్నింగ్ నుంచి మనం ఇప్పుడు రఫ్లీ అరౌండ్ 11 lakhs అలా క్యూసెక్స్ రిలీజ్ చేస్తున్నారు. సో వన్స్ అది సెకండ్ వార్నింగ్ క్రాస్ అయితే then ఇక్కడ నుంచి will start moving public to the shelters. So అక్కడ వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు, what ever medical needs ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలాగే మనకి ఎక్కడెక్కడైతే మండలాల్లో అయినవల్లి కావచ్చు, పి గన్నవరం, సఖినేటిపల్లి, మామిడి కుదురు, అల్లవరం, సో ఇలా మనకి ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ అయ్యే మండలాలన్నీ ఉన్నాయో ఆ మండలాల్లో ఉన్న గ్రామాలు స్పెసిఫిక్గా విలేజ్ వైజ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ విలేజ్ వైజ్ ఎవ్రీథింగ్ ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. So we are ready for it. So I want all the public support. Public ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి What ever support కావాలో అవంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే just let the concern special officers, మీకు దగ్గర ఉన్న విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి. డెఫినెట్గా ఇమ్మీడియట్గా within span of minutes మీకు కావాల్సిన సహాయం అందుతుంది. సో ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి, especially from the fisheries department, ఎక్కడెక్కడైతే మనకి రివర్ని క్రాస్ చేయాలి ఎమర్జెన్సీగా ఉంటుందో అక్కడ మోటరైజ్డ్ బోట్స్, కొన్ని country boats along with life jackets place చేయడం జరిగింది. సో మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఇంటిమేట్ చేయండి. Will be on toes.